నమస్తే అన్న. ఈసారి నా ఎకరా పొలంలో అంటే వరిసేను ఏదైతే ఉందో అది మైసూరు మల్లిగా అనే ఒక దేశీ వెరైటీ విత్తనాన్ని ఎంచుకున్నాను. నేను ఇప్పటికే ఆల్రెడీ జీలుగా అయితే చల్లాను. జీలుగా కూడా ప్రస్తుతానికి ఒక ఫీట్ అయితే ఉంది. అలాగే నారుమడి కూడా రేపు చేసుకుంటున్నాను. అయితే దానికన్నా ముందు కూడా మనం jeevamrutham తయారు చేసుకోవాలి కాబట్టి అది తయారు చేసుకుందామని పొలానికి వచ్చాను. మొదటిసారి నేను సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పటిదాకా డిఏపి, యూరియా ఇలా అనేక రకాలుగా వేసి దాని నుంచి మనం డిఏపి యూరియా వేస్తే అది కూడా మళ్ళీ మనకు రోగాన్ని ఇస్తుంది కాబట్టి కొంతమంది ద్వారా తెలుసుకొని మైసూర్ మల్లి అనే ఒక దేశీ వెరైటీని నారాయణపేటలో డాక్టర్ జయచంద్రమోహన్ సార్ దగ్గర ఆ వడ్లయితే తెచ్చుకున్నాను. ప్రస్తుతానికి నేను jeevamrutham తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేస్తాను అనేది ఆల్రెడీ మీరు యూట్యూబ్లో చూసింటారు. నా యొక్క ప్రయత్నం మీ అందరికీ చూపెట్టాలనే ఉద్దేశంతో మీ ముందుకైతే వీడియో రూపంలో వచ్చాను. ఆల్రెడీ డ్రమ్ముకి పావు భాగం నీళ్ళైతే నింపుకున్నాను. మనం jeevamrutham ఒక 200 లీటర్ల నీటికి 10 లీటర్ల మూత్రం కావాలన్నమాట. ఇది 10 లీటర్ల మూత్రం అంటే దాదాపు 10 లీటర్ల మూత్రం అయితే ఉండాలి కాబట్టి నేను ఆల్రెడీ పట్టి ఉంచాను కాబట్టి ఈ మూత్రాన్ని అయితే వేసుకుంటున్నాను. దీంట్లో దేశీయ ఆవు మూత్రం, ఇది గోమూత్రము. ఆ తర్వాత వచ్చేసి ఏదైనా సరే మన పుట్టమన్ను అంటారు కదా, పుట్టమన్ను కూడా తెచ్చుకోవడం జరిగింది. మన చేతికి ఎంత వస్తే అంత ఇది కూడా వేసుకుంటున్నాను. అలాగే పెండ కూడా దాదాపు 10 కేజీల పెండ వేసుకోవాలి కాబట్టి పెండ కూడా తెచ్చుకున్నాను. ఫ్రెష్ పెండ ఇది, ఒక వారం లోపల అయితేనే వేయాలి కాబట్టి నేను 2-3 రోజుల్లో పట్టి ఉంచాను కాబట్టి అది తీసుకొని వచ్చాను అనమాట. ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇది బకెట్లో తెచ్చా కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది, లేదంటే మంచిగా కలుపుకొని వేసుకునేవాడిని. ఇంటికి పొలానికి దూరం ఉంది కాబట్టి ఇలా తెచ్చాను. కలుపుకోవచ్చు తర్వాత మొత్తం కూడా కట్టెతోన తిప్పితే అంతా లూజ్ అయిపోతుంది. చూశారు కదా, 10 లీటర్ల మన దేశీయ ఆవు గోమూత్రము, 10 కేజీల పేడ అయితే వేసుకున్నాను ప్రస్తుతానికి. అలాగే దీంతో పాటు 2 కేజీల బెల్లం అన్నమాట. ఇది వచ్చేసి న్యాచురల్ బెల్లం, మన ఆర్గానిక్ బెల్లం అన్నమాట. ఎలాంటి కెమికల్ యూజ్ చేయండి, ఎందుకంటే ఆ జీవామృతంకి ఇదైతేనే బాగుంటుందని తెలుసుకోవడం వల్ల ఇదే తెచ్చుకున్నాను. ఈ 2 కేజీల బెల్లాన్ని కూడా దీంట్లో వేస్తున్నాను, కరిగిపోతుంది కాబట్టి. అలాగే 2 కేజీల శనగపిండి కూడా వేస్తున్నాను. ఆల్రెడీ పావు భాగం నీళ్ళు పెట్టుకున్నా కాబట్టి ఇవన్నీ కలుస్తాయి. 2 కేజీల శనగపిండి కూడా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు దీనికి ఈ డ్రమ్ము మొత్తానికి కూడా వాటర్ నీళ్ళు నింపుకోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను నీళ్ళు వేసుకుంటాను అనమాట.
ఆల్రెడీ చేనులోనే నిలబడ్డాం కాబట్టి నీళ్ళకి పెద్దగా ఇబ్బంది లేనట్టు అయిపోయింది. ఇవే నీళ్ళే చేస్తున్నాను. పక్కనే కాలువ ఉంది కాబట్టి కాలువను కూడా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. వర్షాకాలం కాబట్టి ఈసారి చెరువు నిండింది మా ఊర్లో. ఇలా డ్రమ్ మొత్తం కూడా నింపుకుంటాను అనమాట. మొత్తానికైతే డ్రమ్ నిండా నీళ్ళు పోసుకున్నాం అనమాట. మనం ఇలా ఉంటుంది కంటిన్యూ రోజు ఉదయం సాయంత్రం 2 సార్లు ఇలా ఒక 3 నుంచి 5 రోజులు కలుపుకొని దాని తర్వాత వాడుకోవచ్చు అనమాట. మొదటిసారి కాబట్టి నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఖచ్చితంగా రైతులకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మనకి ఎన్ని ఎకరాల భూమి ఉన్నా దాంట్లో కనీసం ఒక అర ఎకరా లేదా ఎకరా మన ఇంటి కోసమైనా సరే సేంద్రీయ వ్యవసాయం చేయండి. అది ఎంత పండినా మన ఇంటి కోసమైనా, మన ఆరోగ్యం కోసమైనా, లేదా ఆల్రెడీ అనేక రకాల మందులు కొట్టి కొట్టి విషయం చేసినాము. వెనకటికి మన పెద్దలు ఈ రకంగా పండించే 100 ఏళ్ళు బతికినారు. కనీసం మనం 100 ఏళ్ళు అవసరం లేదు, 50 ఏళ్ళు బతికినా చాలు. భవిష్యత్తు తరానికి మనం ఒక విషయాన్ని అయితే తెలియజేయాలి రైతులుగా. కాబట్టి ఈ అప్పులు అయ్యేది కూడా మనం అది అధికంగా మందులు కొట్టడము, డిఏపి మందులు, ఎరువులు ఇవన్నీ వాడి సరిగా పంట రాక మనం నష్టపోతున్నాము. ఇది మనకు తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి రాకపోయినా, మొదట్లో రాకపోవచ్చు కానీ అలవాటు అయితే మెల్లమెల్లగా రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఒక అర ఎకరా అయినా మీ ఇంటి పూర్తిగా ఇలా చేసుకోండి. మార్పు మనం ఒక అర ఎకరా నుండి మొదలుపెట్టినా అలా ప్రతి ఒక్క రైతు చేసినా ఖచ్చితంగా ఒక మంచి మార్పు అయితే వస్తుంది.